ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగొద్దు. అయితే ఎంబీబీఎస్ వైద్యం చేసే వాళ్ళ దగ్గర కూడా ఇందాక ఆయన చెప్పిండు కదా, నాలుగు రకాలు ఉన్నారు. వైద్యం వచ్చినోడు ఉన్నాడు సార్, రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వైద్యం వచ్చి క్వాలిఫికేషన్ ఉన్నోళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, క్వాలిఫికేషన్ ఉన్నా వైద్యం రాని వాళ్ళు ఉన్నారు. లైక్ that అక్కడ కూడా జరుగుతుంటాయి ప్రమాదాలు. ఆ ఒకటి అర మానవ తప్పిదాలు ఉంటాయి. వాటిని భూతద్దంలో చూడొద్దు, చూపించొద్దు, మంచిని చూద్దాం. ఈ సీసాలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి అంటే సగం ఉన్నాయి. సగం నిండా ఉందన్నామా, సగం ఖాళీగా ఉందన్నామా? నిండా ఉందని చెప్పాలి, పాజిటివ్గా మాట్లాడాలి. ఖాళీ చూసేవాడి మనసు అదేం మనసు? ఉన్న నీళ్ళు వదిలేసి ఖాళీ చూడటం అంటే అది సరైన పద్ధతి కాదు. అట్లా మనందరం కలిసికట్టుగా ఈరోజు ఈ సమావేశ మందిరంలో జరిగిన సమావేశాన్ని రేపు ఇది సాధించుకున్నాక మొత్తం ప్రతి ఆర్ఎంపీ పిఎంపీలు అందరిని పెట్టి బ్రహ్మాండమైన బహిరంగ సభ చేసుకుందాం అనేది మీకు నేను తెలియజేస్తూ, ఆ రోజు గుర్తు పెట్టుకొని ఆ రోజు కోసం ఈ రోజు నుంచి మెట్టు మెట్టు ఎక్కి పైకి వెళ్దామని మీరందరూ ధైర్యంగా కార్యాచరణకు పూనుకోవాల్సిందిగా కోరుకుంటూ నా సంపూర్ణ సహాయ సహకారం మీకు అందజేస్తానని తెలియజేస్తూ నమస్కారం, సెలవు.